మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి భవిష్య జ్యోతిష్యం ప్రకారం కే అక్షరంతో ప్రారంభమైన మిథున రాశివారి నిజమైన భవిష్య రహస్యం బయటపడింది. ఇది మీరు ఊహించిందే కాదు. చూడకపోతే మీరే పెద్ద నష్టం చవిచుడాల్సి వస్తుంది. మరి బ్రహ్మంగారు చెప్పినట్లుగా కే అక్షరంతో మొదలైన మిథున రాశివారికి ఎదురయ్యే అద్భుత అవకాశాలు ఏమిటి? వారు తప్పక జాగ్రత్త పడాల్సిన ఆపదలు, పరీక్షలు ఏమిటి? భవిష్యత్తులో దాగి ఉన్న మహారహస్యాలు ఏమిటి? ఇవన్నీ ఈ వీడియోలోనే. అందుకే చివరి వరకు స్కిప్ చేయకుండా తప్పక చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీ భవిష్యాన్ని అర్థం చేసుకునే కీ అవుతుంది. ఆశ్చర్యం కలిగించే రహస్యం బయటపడింది. కే అక్షరంతో ప్రారంభమైన మిథున రాశి జాతకుల ఒక వంద ఏళ్ల భవిష్యత్తు ఇప్పుడు బహిర్గతం కానుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా కే అక్షరమే మీ జీవిత తాళం చెవి అని జ్యోతిష్యం చెబుతోంది. పేరులోని మొదటి అక్షరం మీ అదృష్టానికి బాటవేసేది, జన్మరాశి మాత్రం మీ జీవితాన్ని ప్రభావితం చేసే గ్రహశక్తుల ప్రతిబింబం. ఈ రెండింటి కలయికే మీ భవిష్యత్తు దారిని నిర్మిస్తుంది. ఇక కే అక్షరంతో ప్రారంభమైన మిథున రాశి వారికి రాబోయే కాలంలో ఎదురయ్యే అద్భుత విజయాలు ఏవి? సవాళ్లు, పరీక్షలు ఎక్కడ ఎదురవుతాయి? ఈ ఒక వంద సంవత్సరాల భవిష్యగమ్యం ఎలా ఉండబోతోంది? ఇవి అన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు తెలుసుకోవాల్సిన రహస్యం ఇప్పుడు బయటపడబోతోంది. ఈ క్రమంలో కే అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు కలిగిన వారి జీవితం అత్యంత ప్రత్యేకం, శక్తివంతం, విజయవంతం అవుతుందని జ్యోతిష్యం చెబుతోంది. మీరు కూడా పేరు కే అక్షరంతో మొదలవుతుందా? అయితే వెంటనే మీ పేరు కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకంటే ఈ అక్షరానికి సంబంధించిన రహస్యాలు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్నాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకమైన సంఖ్యాబలం, ఒక ప్రత్యేకమైన గ్రహశక్తి ప్రభావం ఉంటుంది. అలా చూసుకుంటే కే అక్షరం వ్యక్తుల జీవితాన్ని ఒక అద్భుతమైన ప్రయాణంలా మార్చేస్తుంది. వేద జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది, మన పేరులోని మొదటి అక్షరం అంటే అది కేవలం అక్షరం కాదు, అది మన జీవితానికి ఒక దిక్సూచి లాంటిది. ఆ అక్షరం యొక్క ధ్వని, దాని శక్తి, దానికి సంబంధించిన గ్రహ ప్రభావం మన వ్యక్తిత్వం, భవిష్యత్తు, విధి మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. ఇక ఈ కోణంలో కే అక్షరంతో ప్రారంభమయ్యేవారి జీవితం ఎలా సాగుతుందో, వారికి ఎదురయ్యే అద్భుత రహస్యాలు, విజయాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో లోతుగా తెలుసుకుందాం. కే అక్షరం వెనుక దాగి ఉన్న రహస్యం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కే అక్షరం సాధారణ అక్షరం కాదు.
ఇది మూడు శక్తివంతమైన గ్రహాలైన బుధుడు, శుక్రుడు, చంద్రుడు ప్రభావాన్ని తనలో దాచుకున్న అక్షరం. బుధుడి శక్తి అపరమైన తెలివితేటలు, చురుకుతనం, మాటల మంత్రం. శుక్రుడి ప్రభావం ఆకర్షణ, కళాత్మక దృష్టి, భోగాల పట్ల ఆసక్తి. చంద్రుడి శక్తి భావోద్వేగాలు, కరుణ, లోతైన మనసు. ఈ మూడు గ్రహాలు కలిసే సమయానికే కే అక్షరం పుట్టుక. అందుకే ఈ అక్షరంతో పేరు మొదలైన వారిలో ఎప్పుడూ ఒక రహస్యమైన ఆరా, ఒక ప్రత్యేకమైన మాగ్నెటిక్ శక్తి కనిపిస్తుంది. వీరి ఆలోచనలు ఎప్పుడూ భిన్నంగా ఉంటాయి. ఒకే విధంగా జీవించడం వీరికి అస్సలు నచ్చదు. ఎక్కడైనా తమదైన ప్రత్యేక ముద్రవేసి చూపించాలనే కోరిక ఎప్పుడూ వీరిని ముందుకు నడిపిస్తుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది, కే అక్షరం జీవితాన్ని సాధారణం కాదు, ఒక రహస్యభరితమైన ప్రయాణంగా మార్చేస్తుంది. కే అక్షరంతో పేరు మొదలయ్యే వారి ప్రత్యేకతలు. ఈ అక్షరంతో జన్మించిన వారికి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే అద్భుతమైన ఆశయాలు ఉంటాయి. కేవలం కలలు కనేవారే కాదు, ఆ కలలను నిజం చేసుకోవడానికి ఖచ్చితమైన ప్రణాళికలు రచించి దానికి తగ్గట్టే కష్టపడతారు. వీరి లక్ష్యాలు ఎప్పుడూ స్పష్టంగా, నిర్దిష్టంగా ఉంటాయి. వాటిని సాధించడానికి ఎంత కష్టపడాలన్నా వెనక్కి తగ్గరు. చంద్రుడి ప్రభావం కారణంగా వీరికి లోతైన భావోద్వేగాలు ఉంటాయి. పైకి ఎంత గట్టిగా, ఆనందంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన హృదయం దాగి ఉంటుంది. ఇతరుల బాధను చూడలేరు. వారి కష్టాలను కూడా తమవిగా భావించి చలించిపోతారు. నాయకత్వ లక్షణాలు వీరికి పుట్టుకతోనే వస్తాయి. ఒక సమూహంలో ఉన్నప్పుడు అందరినీ కలుపుకుని ముందుకు నడిపించగల అద్భుత శక్తి వీరి సొంతం. వీరు అధికారంతో కాదు, ప్రేమతో, తెలివితేటలతో, స్ఫూర్తిదాయకమైన మాటలతో ఇతరుల మనసులు గెలుస్తారు. తెలివితేటల విషయానికి వస్తే వీరికి నిజంగా తిరుగులేదు. ఏ విషయమైనా చాలా త్వరగా గ్రహించి లోతుగా విశ్లేషించే శక్తి వీరికి సహజంగానే లభిస్తుంది. వీరికి కేవలం పుస్తకాల జ్ఞానం మాత్రమే కాదులోక జ్ఞానం కూడా అపారంగా ఉంటుంది. అందుకే ఎప్పుడూ ఆచరణాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరుల పట్ల వీరి మనసులో ఉన్న కరుణ, సానుభూతి వర్ణించలేనిది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిసినా వారి స్థానంలో తామే ఉన్నట్లుగా భావించి స్పందిస్తారు. అందుకే వీరి సహాయం కేవలం వస్తువులకే పరిమితం కాదు. మాటలతో ధైర్యం చెప్పడం, మానసిక బలాన్ని ఇవ్వడం వీరికి సహజం. తాము నమ్మిన విలువలు, సిద్ధాంతాల విషయంలో వీరు బండరాయిలా నిలుస్తారు. ఎవరు తప్పుపట్టినా, ప్రశ్నించినా వెనకడరు. తమ అభిప్రాయాలను స్పష్టంగా, ధైర్యంగా చెప్పే ధోరణి వల్ల కొన్నిసార్లు మొండివారిలా కూడా అనిపించవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో వీరికి ఎప్పుడూ ఆసక్తి ఉంటుంది. వయసుతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ విద్యార్థుల్లా నేర్చుకుంటూ ఉండటం వీరి ప్రత్యేకత. ఇది వారిని ఎప్పుడూ నూతనంగా ఉంచుతుంది. సమస్యలు ఎదురైనప్పుడు సాధారణంగా అందరూ ఆలోచించే పది మార్గాలు కాకుండా వీరు మాత్రం వేరే కోణంలో కొత్త పరిష్కారం కనుగొంటారు. అందుకే వీరి ఆలోచనలు ఎప్పుడూ వినూత్నంగా, ప్రత్యేకంగా ఉంటాయి.
పట్టుదల మరియు తెలివితేటలు. ఒక పనిని చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాక దానిని పూర్తి చేసేవరకు ఈ వ్యక్తులు నిద్రపోరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎవరెంత విమర్శించినా వీరు ఎప్పటికీ వెనక్కి తగ్గరు. తమ పని పూర్తయ్యేవరకు ఎంత దూరం వెళ్లాల్సి వచ్చినా, ఎంతటి త్యాగం చేయాల్సి వచ్చినా వీరు సిద్ధమే. ఈ పట్టుదలే వీరి విజయానికి పునాది అవుతుంది. వీరికి ఆలోచన వేగం మెరుపులా ఉంటుంది. ఒక క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు అందరూ అయోమయంలో ఉంటే వీరు మాత్రం తక్షణమే ఒక అద్భుతమైన పరిష్కారంతో ముందుకు వస్తారు. ఈ లక్షణమే వీరిని వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. కష్టపడే తత్వం వీరికి సహజసిద్ధం. సోమరితనం వీరి దగ్గర దరిదాపుల్లో కూడా కనిపించదు. ఖాళీగా కూర్చోవడం వీరికి అస్సలు నచ్చదు. ఎప్పుడూ ఏదో ఒక పనిలో నిమగ్నమే ఉండటాన్ని ఇష్టపడతారు. డబ్బు సంపాదించే విషయంలో వీరు చాలా తెలివిగా ఉంటారు. తమ ప్రతిభ, కష్టపడే స్వభావం వల్ల డబ్బు సంపాదించడానికి ఉన్న మార్గాలను త్వరగా గుర్తిస్తారు. అందుకే వీరు ఆర్థికంగా ఇబ్బందులు పడే పరిస్థితులు చాలా అరుదుగానే వస్తాయి. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు సహజంగానే ఒక ప్రత్యేకమైన తేజస్సు కలిగి ఉంటారు. వారి చుట్టూ ఎప్పుడూ ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది. దాన్ని వారిని కలిసిన వాళ్లంతా వెంటనే అనుభూతి చెందుతారు. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారిలో సహజంగానే ఒక అంతర్గత కాంతి ఉంటుంది. వారిని చూడగానే ఎదుటివారిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ కలుగుతుంది. ఈ తేజస్సు కేవలం వారి రూపంలోనే కాదు, వారి ఆత్మవిశ్వాసంలోనూ సానుకూల దృక్పథంలోనూ ప్రతిఫలిస్తుంది. వారి హృదయం నుంచి వెలువడే స్వచ్ఛమైన శక్తి వారిని ఎక్కడికి వెళ్లినా ప్రత్యేకంగా నిలబెడుతుంది. వారి ముఖంపై చిరునవ్వు ఎప్పుడూ చెదరదు. ఎంతటి కష్టాల మధ్యనైనా, తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఆ నవ్వును కోల్పోరు. అదే వారి బలమైన శక్తి. ఆ చిరునవ్వుతోనే సమస్యను ఎదుర్కొని దానిని జయిస్తారు. ఈ అలవాటు వారిని అందరికీ ఆత్మీయులుగా, ప్రియమైనవారిగా చేస్తుంది. వీరితో ఉంటే ప్రతి ఒక్కరికీ ఓ సానుకూల శక్తి పుడుతుంది. ఎలాంటి గంభీరమైన వాతావరణంలోనైనా వీరి మాటలు, నవ్వులు చుట్టూ ఆనందాన్ని నింపేస్తాయి. జీవితాన్ని ఒక పండుగలా గడపాలని వారు గాఢంగా నమ్ముతారు. ఆనందాన్ని ఎలా పొందాలో, సంతోషాన్ని ఎలా సృష్టించుకోవాలో వారికి బాగా తెలుసు. చిన్న చిన్న విషయాల్లోనూ ఆనందాన్ని కనుగొనగల వీరి తత్వం ఇతరులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. వారితో సమయం గడిపేవారు కూడా తమ సమస్యలను, చింతలను మరచి ఉత్సాహంతో, ఉల్లాసంతో మారిపోతారు. అందుకే స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎప్పుడూ వీరి సాంగత్యాన్ని కోరుకుంటారు. వీరు లేని చోట ఏదో వెలితి అనిపిస్తుంది. ఎందుకంటే వీరితో ఉంటే మనసుకు ఒక ప్రత్యేకమైన ఆనందం కలుగుతుంది. సమయస్ఫూర్తి విషయంలో వీరు అసాధారణులు. ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో వీరికి బాగా తెలుసు. ఒక్క మాట తప్పుగా వచ్చినా దాని ఫలితం ఏమిటో ముందే ఊహించి జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అందుకే క్లిష్ట పరిస్థితుల్లో కూడా తక్షణమే సరైన నిర్ణయం తీసుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తారు. సామాజిక సంబంధాలలో వీరికి సమానం ఎవరూ లేరు.
ఎదుటివారి వయస్సు, స్థాయి, హోదా అనే తేడా లేకుండా అందరితో స్నేహంగా మెలగగలరు. అందుకే వీరి పరిచయాలు విస్తారంగా ఉంటాయి. మాటల మాధుర్యం వీరి ముఖ్యమైన ఆయుధం. ఎప్పుడూ ఏదో ఒక విషయంపై ఆసక్తికరంగా, విజ్ఞానదాయకంగా మాట్లాడుతూనే ఉంటారు. అందుకే స్నేహితులు వీరిని ప్రేమగా వసపిట్ట అని పిలుస్తారు. ఆ పిలుపును వీరు గౌరవంగా భావిస్తారు. కొత్త ప్రదేశాలు, కొత్త అనుభవాలు వీరికి ఎంతో ఇష్టం. ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కలిగి ఉంటారు. బహుళ నైపుణ్యాలను సంపాదించడం వీరికి సులభమే కాని ఒకేదానిలో లోతైన పాండిత్యం సాధించడానికి మాత్రం ఎక్కువ కష్టపడాలి. అయితే ఆరోగ్యం విషయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరం. ఎందుకంటే వీరి నిరంతరం ఆలోచించే స్వభావం వల్ల ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి, నరాల బలహీనత వంటి సమస్యలు వచ్చే అవకాశముంది. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండేలా ధ్యానం, యోగా, సత్ప్రవర్తన అలవాట్లను అలవరుచుకోవడం చాలా ముఖ్యం. అంతేకాకుండా కే అక్షరం మిథున రాశి ప్రభావంతో ముడిపడి ఉండటం వలన కొన్నిసార్లు శ్వాసకోశ సమస్యలు, అస్తమా, జలుబు, దగ్గు వంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. భుజాలు, చేతులు, మెడకు సంబంధించిన నొప్పులు కూడా తలెత్తవచ్చు. అయితే ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం, ప్రాణాయామం వంటి శ్వాస సంబంధ వ్యాయామాలు చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గిపోతాయి. ఆరోగ్యంపై అద్భుతమైన సానుకూల ప్రభావం కలుగుతుంది. మీ పేరు కే అక్షరంతో మొదలవుతుందా? అయితే వెంటనే కామెంట్ బాక్స్లో మీ పేరు రాయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వీరి జీవితంలో స్థిరత్వం, అఖండ విజయాన్ని సాధించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆరాధించాల్సిన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. సంపద, సౌభాగ్యం, ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన ఆమె అనుగ్రహం లభిస్తే జీవితంలో ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ప్రతి సోమవారం తెల్లటి పూలతో ఓ మల్లెలు, జాజులతో ఓ లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే విశేషమైన ఫలితాలు పొందవచ్చు. సోమవారం చంద్రుడికి సంబంధించిన రోజు కావడం వలన ఈ పూజ మనసును శాంతపరుస్తుంది, భావోద్వేగ స్థిరత్వాన్ని ఇస్తుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ శక్తివంతమైన మంత్రం మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవహింపజేస్తుంది, ఆర్థిక అడ్డంకులను తొలగిస్తుంది, సంపదను ఆకర్షిస్తుంది, సర్వతోముఖ అభివృద్ధిని ప్రసాదిస్తుంది. ముగింపుగా చెప్పాలంటే కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు నిజంగా బహుముఖ ప్రజ్ఞాశాలులు. అపరమైన తెలివితేటలు, స్నేహశీలత, సృజనాత్మకత, ఎదురులేని ఆకర్షణ ఇవన్నీ వారి సహజ లక్షణాలు. ఇవే వారికి విజయానికి మార్గదర్శకాలు. అయితే అస్థిరత్వం, ధైర్యం లోపించడం, నిర్ణయాలు మార్చుకోవడం వంటి బలహీనతలను అధిగమించగలిగితే జీవితంలో సాధించలేనిది ఏది ఉండదు. ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్ణయించుకుని దానిపై స్థిరమైన దృష్టి సారిస్తే కే అక్షరం వారు సమాజంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలరు.
సరైన దేవతారాధన, ఆత్మవిశ్వాసం, పట్టుదల ఇవి వారి విజయానికి తిరుగులేని ఆయుధాలు అవుతాయి. మా వీడియో గనుక మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.